నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Swift Dzire Z A plus top model బండి, grey colour, manual transmission, diesel బండి, alloy wheels, A B S brake, four power windows, power steering, rear A C, auto climate control A C, push button start వస్తుంది. లోపల నావిగేషన్ ఉన్న inbuilt music system, navigation chip కూడా అందులోనే ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. ఆ, బండికి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ చిన్నగా టచ్ అప్ అయింది, అది మీకు తెలియదు, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. తొంభై ఆరు వేల నాలుగు వందల తొంభై కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఇన్సూరెన్స్ అయిపోయింది. వాళ్ళ ఇన్సూరెన్స్ మనకు కట్టి ఎన్ఓసి ఇష్యూ చేసి ఇస్తారు. ఇన్సూరెన్స్తో పాటే రేట్ ఇది. మనకి ఎన్ఓసి వాళ్ళే ఇస్తారు. దీనికి లోన్ ఉంది, లోన్ తోటి సంబంధం లేదు. లోన్ క్లోజ్ చేసి మనకు ఇన్సూరెన్స్ కట్టి లోన్ క్లోజ్ చేసి ఎన్ఓసి మనకు ఎక్కడికంటే అక్కడికి ఇస్తాడు. ఢిల్లీ నెంబర్, దీనికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండి కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఈ బండి మనం అక్కడ మార్చుకుంటే లక్ష రూపాయల దాకా ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ ప్రైజు ఆ, దానికి సంబంధం లేదు. ఢిల్లీలో ఏదైతే రేట్ చెప్పినో ఇది వేరే. మనం వాడికి వచ్చిన తర్వాత మనం మార్చుకోవాలి. ఈ బండి బై రోడ్ రావడానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి. నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. ఒకవేళ మీకు ఈ బండి నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. తమ్ములకి ఏకురి. వీళ్ళ ఈ బండి గురించి వాళ్ళకి నాలెడ్జ్ లేదు. నేను ఇక్కడే ఉన్నా కాబట్టి ఏదున్నా నన్నే అడుగురి, నేనే చెప్తా. మారుతి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు మార్చి వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో దీనికి రెండు వేల ఇరవై తొమ్మిది మార్చి వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి పది సంవత్సరాల లైఫే ఉంటుంది. తర్వాత ఆన్లైన్లోకి వెళ్ళి బండిని తీసేస్తారు. లైఫ్ అయిపోయిన బండ్లు మాత్రం కొనుక్కోకురి. ఆన్లైన్లో లైఫ్ ఉన్న బండ్లే మాత్రం కొనుక్కోరి, వాటికి ఎన్ఓసి వస్తుంది. లైఫ్ అయిన బండికి ఎన్ఓసి రాదు. ఈ బండి విషయానికి వస్తే తొంభై ఆరు వేల నాలుగు వందల తొంభై కిలోమీటర్ తిరిగింది. First owner, two thousand eighteen December manufacturing, two thousand nineteen March registration, two thousand thirty four March వరకు జీవితకాలం ఉంటుంది. స్టెప్ని నైంటీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. టైప్ త్రీ డిజైర్ ఇది. Type three, grey colour, diesel బండి. లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. బండికి four power windows, power steering, manual transmission, front position original ఉంది. ఇగో ఈ హెడ్ లైట్ రిపేర్ చేయించిర్రు. ఇక చూడు, మీకు క్లియర్ కనబడుతుంది. ఈ ఈ హెడ్ లైట్ ఇగో ఇది ఆర్డినరీ హెడ్ లైట్, షోరూమ్ది కాదు. ఈ హెడ్ లైట్ ఒకటి రిపేర్ అయింది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇగో లెఫ్ట్ సైడ్ హెడ్ లైట్ చూడు, ఒరిజినల్ ఉంది, ఇది షోరూమ్ది. Right side left side apron okay ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకే ఉంది. బ్యాటరీ వచ్చేసి బ్యాటరీ మీద డేట్ లేదు, చేంజ్ అయి ఉంటుంది. షోరూమ్ బ్యాటరీ అయితే కాదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ చేయలేదు సార్. ఎడ్జ్ గ్యాస్కెట్ అవన్నీ ఒరిజినలే ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. నీళ్ళల్లో మునిగిన బండి కాదు. హెడ్ లైట్ చేంజ్ కర్ దో యార్, డూప్లికేట్ అయ్యే చైనా మాల్.
టైర్లు ముంగటి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చినాయి. వెనకాల టైర్లు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. Bridgestone company. Push button start వచ్చింది. తొంభై ఆరు వేల నాలుగు వందల తొంభై కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ ఇచ్చిండు. నావిగేషన్ చిప్ కూడా ఉంది ఇందులోనే. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి sir. Manual transmission, five speed gear box, auto climate control A C, U S B cable charger ఉంది. ప్లస్ మన ఛార్జింగ్ పిన్ పెట్టుకునేది కూడా ఉంటుంది. వెనకాల ముంగట రెండు పిన్నులు ఇచ్చిండు. Four power windows, power steering, electric mirror adjustment button ఉంది. Grey colour, manual transmission, Maruti Swift Dzire Z D I top model బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి దీనికి. బండికి రియర్ ఏసీ కూడా ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఇంటీరియర్ గురించి ప్రాబ్లం లేదు. కస్టమరు బండికి చిన్నగా ట్వీటర్స్ కూడా పెట్టించుకున్న డోర్లల్లో. రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల పంతొమ్మిది మూడో నెల రిజిస్ట్రేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది బండి. Dickey door original, dickey glass original. డిక్కీకి ఇప్పటివరకు పాన పెట్టలేదు sir. Stepney ninety hundred percent ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ టైప్ త్రీ బండ్లకు ఇక్కడికి వెళ్ళి నీళ్లు లోపల పడితే అది అన్ని బండ్లకు ఉంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ప్రాబ్లమే అది. బండికి రియర్ కెమెరా కూడా ఉంది. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Maruti Swift Dzire Z D I plus, customer ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు, ఢిల్లీ ప్రైస్ అది. మనకు మార్చుకుంటే లక్ష రూపాయల దాకా ఖర్చు వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. నేను కూడా ఇక్కడనే ఉన్నా. మీరు వస్తే ఇక్కడనే డైరెక్ట్ మీకు ఓనర్ తోటి మాట్లాడిస్తా, నాకు కమిషన్ ఇవ్వాలి. లేదు మీరు నమ్మకం ఉంది పంపించమంటే బండి తీసుకొచ్చి మీకు జగిత్యాల అప్పచెప్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.